దీపావళి అని పిలవడంలోనే సూచించారు, అందులో ఒక పెద్ద విశేషం ఉన్నది సుమా అని.
శ్రీచక్రం టీవీ.
దీపావళి పండగ జీవ సంబంధంగా ప్రత్యేకంగా దేనికి ఉపయోగపడుతుందంటే, ఒకటి అలక్ష్మీ పరిహారం. దరిద్రంతో బాధపడుతున్న వాళ్ళు, కలిసి రాని వాళ్ళు, దుఃఖిస్తున్న వాళ్ళు దీపావళి పండగ నాడు సక్రమంగా కానీ ఆచరణ చేస్తే లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది, అలక్ష్మి వెళ్ళిపోతుంది ఇంట్లో నుంచి.
శ్రీచక్రం టీవీ.
దరిద్రంతో బాధపడుతున్న వాళ్ళని వాళ్ళ పాపాన్ని తీసేసి లక్ష్మీ కటాక్షాన్ని కల్పించడం కోసం వచ్చింది దీపావళి తిథి. రెండవది, మనం ఈశ్వరుడు ఎలా బ్రతకద్దని చెప్పాడో అలాంటి పనులు ప్రతిరోజు చాలా చేస్తుంటాం. ఈశ్వరుడు ఎలా బ్రతకమన్నాడో ఆ పనులు తక్కువ చేస్తాం. అప్పుడు అవన్నీ పాప.